పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలన్నీ కూడా ముగిశాయి. మరి కౌంటింగ్ అయిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీ స్థానాలు గెలిచారు. ప్రజాస్వామ్యతంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజలు ఇచ్చే తీర్పుకి అందరం కట్టుబడి ఉండాల్సిందే. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ కూడా ప్రజలు ఇచ్చిన తీర్పుకి మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాం. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా jaggayyapeta నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది. గెలిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య గారికి మేము అభినందన తెలియజేస్తున్నాం. అలానే మరి ప్రజా తీర్పుని గౌరవిస్తూ తప్పకుండా మంచి ప్రభుత్వం ఏర్పడాలి, ప్రజలకి మంచి పరిపాలన అందించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనం ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మనం అనేక రకాల ఎన్నికలు చూసాం. ఇవాళ మొన్న జరిగిన ఎన్నికలు చూస్తే ఇటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత దాడులు చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక రకాల దాడులు. మేము కూడా గెలిచాం 2019లో jaggayyapeta నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత 2019లో ఇదే jaggayyapeta నియోజకవర్గంలో ఎక్కడా ఎవరి మీద దాడి చేయలేదు. ఏ గ్రామంలో కూడా మేము దాడులు జరపలేదు, ఎక్కడా జరపలేదు. ఇవాళ కౌంటింగ్ పూర్తి కాకుండానే మధ్యాహ్నం 12 గంటల దగ్గర నుంచే వాళ్ళు చేసిన రౌడీజం, గూండాయిజం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ జరగలేదు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, jaggayyapeta నియోజకవర్గ నాయకులు అందరూ కూడా తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా, మీరు విజయోత్సవాలు జరుపుకోండి. అలానే ఇవాళ వైఎస్ఆర్ ఉన్న పేర్లను చెరిపివేయటం, సచివాలయాల మీద ప్రభుత్వ కార్యాలయం జెండాలు ఎగరవేయటం అనేది ఎప్పుడు మేము చేయలేదు. ఇవాళ నవనందిగామ అనే నందిగామలో నవనందిగామ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. దాన్ని కూడా గుణపం పెట్టి పొడి చేసి వైఎస్ఆర్ విగ్రహం మీద ఉన్న రాళ్ళను కూడా పీకేశారు. అది jaggayyapeta కాన్స్టిట్యున్సీలో కూడా అనేక రకాల విధ్వంసకాండలు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, జెండా దిమ్మెల్ని పగలగొట్టేస్తూ ఉన్నారు. అలానే జిల్లా చూస్తే కొడాలి నాని మాజీ మంత్రి, అతని ఇంటి మీద దాడి చేయటం, పేర్ని నాని ఇంటి మీద దాడి చేయటం, విజయవాడలో ఉన్న వంశీ ఇంటి మీద దాడి చేయటం, ఇటువంటి వికృత శాస్త్రులు ఇంకా ఎన్ని రోజులు చేస్తే మాత్రం తిరగబడతాం. మాకు ఓట్లు వచ్చినాయి, 40% ప్రజలు మాకు ఓట్లు అధికారం మాకు ఇచ్చారు, 40%. అయితే మీకేంటంటే మూడు పార్టీలు మీరు కలిచారు కాబట్టి మీకు మెజార్టీ స్థానాలు వచ్చినాయి.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కలిసి రావడం వల్ల మీకు మెజార్టీ రావడం జరిగింది. దాన్ని చూసుకొని విర్రవీగుతూ ఈ విధంగా దాడులు చేయడానికి చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మా సహనాన్ని మీరు పరీక్షించవద్దు. తప్పకుండా మేము తిరుగుబాటు చేస్తే మీరు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు. మాది మాస్ పార్టీ, మీది క్లాస్ పార్టీ. ఏదో ఇవాళ మేము కూడా చూస్తూ ఉన్నాం, చేయని 4 రోజులు చేస్తారు, 5 రోజులు చేస్తూ ఉన్నాం, కానీ ఇంకా ఆగట్లా. తప్పకుండా ఎక్కడి నుంచి అయినా సరే ఆ దాడులు ఆపని చెప్పి మేము పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నాం. శాంతియుతంగా ఉందాం. ప్రజా తీర్పు మీకు ఇచ్చారు, మీకు పరిపాలన సాగించండి. మేము 2019లో మాకు అధికారం ఇచ్చాం. మా 5 సంవత్సరాల పాటు ప్రజారంజకమైన పాలన మేము చేశాం, అన్ని రకాల మేలు చేశాం. ప్రజలందరూ కూడా మెచ్చుకున్నారు, ప్రజలందరూ హర్షించారు. అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. jaggayyapeta నియోజకవర్గాన్ని చూస్తే నేను కూడా ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు చేయనటువంటి అభివృద్ధిని చేసి కళ్ళారా చూపించాం. ఎవరు కూడా jaggayyapeta చెరువుని అనేక మంది శాసనసభ్యులు చేశారు, ఎవరు కూడా ఆ చెరువుని ఆ విధంగా అభివృద్ధి చేయలే. బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. హైవేలో బస్టాండ్ పెట్టాం, ఆర్టీసీ బస్టాండ్ కోటి రూపాయలతో హైవేలో బస్టాండ్ పెట్టాం. దేనికోసం పెట్టాం? jaggayyapeta టౌను జాతీయ రహదారి దాకా వెళ్తే jaggayyapeta టౌన్ విస్తరిస్తూ ఉంటుంది, jaggayyapeta టౌన్ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెరుగుతాయి, ప్రజలకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి, ఇక్కడున్న ఆస్తుల విలువ పెరుగుతుందని చెప్పి హైవే దాకా పెంచడం జరిగింది టౌన్ని. 125 అడుగుల జాతీయ జెండాను పెట్టాం, జాతీయ స్ఫూర్తిని తెలియజేశాం. బ్రహ్మాండమైన రోడ్లు వేసాం, చిల్లకల్లు jaggayyapeta 4 లైన్ రోడ్డు వేసాం. టీటీడీ కళ్యాణ మండపాన్ని కట్టించాం. ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఒక టౌన్ హాల్ని కట్టించాం. మరి గతంలో శాసనసభ్యులుగా చేసిన తెలుగుదేశం శాసనసభ్యులు ఎవరు కూడా ఇటువంటి అభివృద్ధిని చేయలేదే, మేము చేశాం. అయినా కూడా ప్రజా తీర్పు వ్యతిరేకంగా వచ్చింది, కట్టుబడి ఉన్నాం. కానీ ఈ దాడులు ఏంటి? దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దాడులు ఆపమని అడుగుతున్నాం. ఆపపోతే ప్రత్యక్ష చర్యలు మేము కూడా దిగుతాం. పోలీసు వారికి కూడా చెప్పాం, పోలీస్ కమిషనర్ గారు తెలియజేశాం. నిన్న రాత్రి సాంబశివరావు అనే ఒక మా కార్యకర్త ఇంటి మీద ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న ఇనుప బీరువా కూడా పగలగొట్టి అందులో ఉన్న క్యాష్ కూడా దొంగిలించారు. ఎవడైనా రాజకీయంగా వ్యతిరేకంగా ఉంటే ఇంటి మీద రాళ్ళు వేస్తారు, ఇంట్లో ఉన్న కుర్చీలని ఎరగొడతారు, పూల కుండీల్ని పగలగొడతారు. అంతేగాని డబుల్ కాట్ మంచాన్ని ఎరగొట్టడం, ఇంట్లో ఉన్న బీరువాని ఇనప బీరువాని కింద పడేసి అది బీరువా పగలగొట్టి అందులో క్యాష్ ఎత్తుకు వెళ్ళిపోవటం, ఏసీని ధ్వంసం చేయటం, ఈ విధంగా చర్యలు ఎక్కడ ఎప్పుడు చూడలేదు. దయచేసి ఆపమని చెప్పి వారిని కూడా మేము మళ్ళీ హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
For more videos like this, subscribe Big TV channel.